Amaravati రాజధాని విస్తరణపై ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మనం ఉదయమే ఒక వీడియో చేయడం జరిగింది. మరో పదిహేను గ్రామాల్లో నలభై నాలుగు వేల ఎకరాల భూ సమీకరణకి land pooling కోసం ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలపబోతా ఉంది మరి కొద్ది గంటల్లో అని ఉదయం వీడియో చేయడం జరిగింది. కొద్దిసేపటి కిందటే ఏపీ క్యాబినెట్ దీని మీద సుదీర్ఘంగా రెండు గంటల పాటు చర్చించి అమరావతి రాజధాని విస్తరణ, amaravati capital ఫేజ్ టూ పదిహేను గ్రామాల్లో నలభై నాలుగు వేల ఎకరాలు land pooling చేయాలని నిర్ణయించారు. ఇందుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈ land pooling కూడా ఫైనల్ కాదు, భవిష్యత్తులో ఇంకా భూమి తీసుకునే అవకాశం ఉంది. అయితే దీని మీద ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వారికి భూములు కేటాయించడం కోసం, అంతర్జాతీయ విమానాశ్రయం కోసం, రైతులకి గతంలో కన్నా కూడా మెరుగైన ప్యాకేజీ ఇచ్చి భూములు సమీకరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన ఏపీ క్యాబినెట్ తీర్మానం చేసింది. పది సంవత్సరాల పాటు ఎకరానికి పదివేల రూ యాభై వేల రూపాయల కౌలుతో పాటుగా రైతులకి బ్యాంకుల్లో ఉన్న వ్యవసాయ రుణాలు ఒక్కో రైతుకి లక్షన్నర రుణాన్ని ప్రభుత్వం రద్దు చేయబోతా ఉంది. రైతులకి, రైతు కూలీలకి ఎవరైతే ఉన్నారో, ఉపాధి కోల్పోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి నెలకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా నిర్ణయించారు. ఇక రైతులు కుటుంబాలకి వారి బిడ్డల విద్యా ఖర్చులు, వారి కుటుంబ వైద్యానికి ప్రత్యేక కార్డులు అందజేయబోతా ఉన్నారు. ఇక ల్యాండ్ సర్వేని అత్యాధునిక పరిజ్ఞానంతో చేయబోతా ఉన్నారు. ఎండోమెంట్ ల్యాండ్స్ కానీ, లంక భూములు కానీ, అసైన్మెంట్స్ ల్యాండ్ ల్యాండ్స్ కానీ పది సెంట్ల కన్నా ఎక్కువగా ఉన్న భూమి మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూలింగ్లో తీసుకొని ఆ భూమి ఇచ్చిన వారికి మెరుగైన ప్యాకేజీ అందివ్వాలని నిర్ణయించింది. అయితే రైతులు డిమాండ్ చేసినట్టుగా అమరావతి మండలంలో పది గ్రామాల రైతులు, పెదకూరపాడు మండలంలో రెండు గ్రామాల రైతులు, ఈ తాడికొండ మండలంలో మూడు గ్రామాల రైతులు అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకు లోపలగా భూములు ఇవ్వండి, మాకు పరిహారం కింద ఇచ్చే భూములు, కొత్తగా వచ్చే రైల్వే ట్రాక్ లోపలగా భూములు ఇవ్వండి అనే దానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవ్వడానికి అక్కడ భూములు లేవు. నలభై నాలుగు వేల ఎకరాలు అంటే గతంలో రెండు వేల పదిహేనులో రాజధాని కోసం ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు సమీకరించారు. ఆ రైతులందరికీ రిటర్నబుల్ ప్లాట్స్ ఇచ్చారు. ఆ ప్లాట్స్ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉన్నారు. ఇక రాబోయే రెండు నెలల్లోనే రైతుల అభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలన్నీ సేకరించి సిఆర్డిఏ నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉంది ల్యాండ్ పూలింగ్కి.
ప్రస్తుతం ప్రాథమిక అంచనా ప్రకారం నలభై నాలుగు వేల ఎకరాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు land pooling కింద భూములు ఇచ్చేందుకు రైతులు ముందుకొచ్చారు. రాబోయే రోజుల్లో అధికారులు చర్చలు జరిపి రైతులకు ఉన్న సమస్యలు పరిష్కరించడానికి హామీ ఇస్తే మరికొంతమంది ముందుకు వస్తారు. ఆ తర్వాత మిగిలిపోయిన భూములు ప్రభుత్వం భూసేకరణ ద్వారా తీసుకునే అవకాశం ఉంది. పల్నాడు జిల్లాలో, తర్వాత గుంటూరు జిల్లాలో, అటు ఎన్టీఆర్ జిల్లాలో కూడా భూ సమీకరణ చేయబోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి సిఆర్డీఏ ఒక నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉంది. గతంలో ఇచ్చిన పరిహారం భూమి కోల్పోయిన వారికి ఎంతైతే భూమి ఇచ్చారో అంత భూమి ఇవ్వడంతో పాటు కౌలు విషయంలో మాత్రం ప్రభుత్వం కొంచెం మెరుగైన ప్యాకేజ్ ఇస్తుంది. పది సంవత్సరాల పాటు ఎకరానికి యాభై వేల రూపాయలు రైతులకు ఇవ్వబోతా ఉన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం సిఆర్డీఏ విడుదల చేయబోతా ఉంది. విడుదల చేసిన తర్వాత మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.